కడప జిల్లా ప్రొద్దుటూరులో కొన్నేళ్ల నుంచి దూరంగా ఉన్న ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఒక్కటయ్యారు. పోలింగ్ జరగడానికి ఇక నెల రోజుల సమయమే మిగిలి ఉండటం, ఇద్దరు నేతలు కలిసిపోవడంతో క్యాడర్ ఆనందం వ్యక్తం చేస్తోంది. తెలుగుదేశం పార్టీ గెలుపున కోసం ఈ పరిణామం మంచి సూచకమని కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. చాలా ఏళ్లుగా రాజకీయ వైరంతో ఉన్న ఈ ఇద్దరు నేతలు ఒకనాటి గురు శిష్యులు కూడా. ఆ నేతలే నంద్యాల వరదరాజులరెడ్డి ఒకరు, మల్లెల లింగారెడ్డి మరొకరు. ప్రస్తుత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా నంద్యాల వరదరాజులరెడ్డి ప్రొద్దుటూరు సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక ఇదే టికెట్ కోసం లింగారెడ్డి సైతం గతంలో తీవ్రంగా ప్రయత్నించారు. అయితే అధిష్టానం పార్టీ అభ్యర్థిత్వాన్ని వరదరాజులరెడ్డికి కేటాయించింది. దీంతో అలక వహించిన లింగారెడ్డి టీడీపీ ప్రచార కార్యక్రమాలకు సైతం దూరంగా ఉండిపోయారు. ఈ నేపథ్యంలో కొన్ని రోజులుగా టీడీపీ అధిష్టానం ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలను కలిపే ప్రయత్నం చేసింది. చివరకు ఆ ప్రయత్నం సఫలమైంది. దీంతో ఇవాళ టీడీపీ అభ్యర్థి వరదరాజులరెడ్డి నేరుగా లింగారెడ్డి ఇంటికి వెళ్లారు. ప్రొద్దుటూరులో టీడీపీ గెలుపున కోసం తనకు సహకరించాలని కోరారు. కలిసికట్టుగా పనిచేద్దామని ఒకరికొకరు అభివాదాలు చేసుకున్నారు. దీంతో ఇద్దరు నేతల అనుచరులు, అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. ప్రొద్దుటూరులో టీడీపీ గెలుపు సాధించడం ఇక తథ్యమని ఇద్దరు నేతలకు అభిమానులు జేజేలు పలికారు. ఏది ఏమైనప్పటికీ చాలా కాలం నుంచి రాజకీయ వైరంతో ఉన్న ఈ ఇద్దరు నేతలు కలిసిపోవడం టీడీపీకి శుభ పరిణామంగా చెప్పవచ్చు. కాగా ఇదివరకే ప్రొద్దుటూరు టీడీపీలో మరో వర్గంగా ఉన్న సురేష్ నాయుడు, ముక్తియార్, ఈవి సుధాకర్ రెడ్డి తదితర నేతలు వరదరాజులరెడ్డికి మద్దతు పలికారు. మొత్తానికి ప్రొద్దుటూరు టీడీపీలో కలిసి రావనుకున్న భిన్న ధృవాలు ఒక్కటైపోవడంతో ఆ పార్టీ క్యాడర్ ఆనందం వ్యక్తం చేస్తోంది.